హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనందరం తెలుసుకోవాల్సిన మంచి మాట ఏంటి అని అంటే, మనం సంవత్సరానికి ఒకసారి ఏదైనా వ్యాపార సంస్థలకైనా దేనికైనా ఆడిటింగ్ అన్నది చేయించుకుంటాం కదా. అది వ్యాపార సంస్థలకే కాదు, మన జీవితానికి కూడా ఆడిటింగ్ అవసరం అండి. ఈ విషయంగానే నేను ఈరోజు మంచి మాట ఇదే అనుకున్నాను, దీని గురించే చెప్దామని. అంటే వ్యాపార సంస్థలకే కాదు ఆడిటింగ్, మన జీవితానికి కూడా ఆడిటింగ్ అవసరము. ఎందుకు, ఎలాగా, ఆడిటింగ్ వల్ల మనకేంటి ఉపయోగం, మన జీవితానికి ఆడిటింగ్ ఏంటి, ఏంటి ఇలా చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కాదు, వ్యాపార సంస్థలకే కాదు, మన జీవితానికి కూడా ఆడిటింగ్ అవసరము. ఎలాగా అని అంటే, వ్యాపార సంస్థలకే కాదు, మన జీవితాన్ని సమీక్షించుకోవడానికి కూడా ఆడిటింగ్ అన్నది అవసరము. అయితే ఎలా చేసుకోవాలి మన జీవితాన్ని ఆడిటింగ్ ఎలా చేసుకోవాలి అని అని అనుకుంటున్నారా? ఎలాగా అంటే, అందుకోసం తరచూ కొన్ని అంశాలని మనం విశ్లేషించుకోవాలి. కొన్ని అంశాల అవి ఏంటి అని అంటే, ఆరోగ్య స్థితి, అంటే మన ఆరోగ్యం ఎలా ఉంది అన్నది సమీక్షించుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అన్నది మొట్టమొదటిగా సమీక్షించుకోవాలి. రెండోది, మన ఆర్థిక పరిస్థితి ఎలాగుంది అన్నది కూడా సమీక్షించుకోవాలి. మూడోది, కుటుంబంతో సంబంధాలు ఎలా ఉన్నాయి, అంటే కుటుంబ సభ్యులతో మన సంబంధం ఎలాగుంది అన్నది కూడా సమీక్షించుకోవాలి. ఇప్పుడు నల్ ఇప్పుడు మన కుటుంబంలోని చుట్టాలే ఉన్నారు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా, వాళ్ళతో మన సంబంధాలు ఎలా ఉన్నాయి, మనం ఉంటే మన ప్రెజెన్స్ ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారా, మనతో వాళ్ళ సంబంధం ఎలాగుంది అన్నది కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలి. ఇంకోటి ముఖ్యంగా కెరీర్లో ఎదుగుదల కూడా సమీక్షించుకోవాలి. మన పురోగతి, మన వ్యక్తిగత పురోగతి ఎలాగుందో కూడా సమీక్షించుకోవాలి. దీనివల్ల ఏమవుతుంది అంటే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ సమీక్షించుకుంటే దీనివల్ల ఏమవుతుంది అని అంటే, ఒకవేళ మనం సరి లోపాలు ఏవైనా ఉంటే వాటిని సరిదిద్దుకోవచ్చు, మెరుగుపరుచుకోవాల్సిన అంశాలను మెరుగుపరుచుకోవచ్చు. అంటే మెరుగుపరచ మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు అంటే వాటి కోసం మనం చేపట్టాల్సిన చర్యలేంటో తెలుస్తుంది అనమాట. ఇవన్నీ సమీక్షించుకోవడం వల్ల మన లోపాలు ఏంటో తెలుస్తుంది, వాటిని ఎలా మెరుగుపరుచుకోవాలో కూడా తెలుస్తుంది, చర్యలు ఏ విధంగా తీసుకోవాలి అన్నది కూడా తెలుస్తుంది. అదెలా తెలుస్తుందండి అంటే ఇప్పుడు మన కుటుంబం గురించే చెప్పాను, కుటుంబంతో సంబంధాలు ఎలా ఉన్నాయని ఒకసారి మనం ఆలోచిస్తాం అనమాట. అయ్యో మనం మన మాట తీరు ఎలా ఉంది, మన కుటుంబంలో ఉన్న వాళ్ళతో మన ప్రెజెన్స్ ఎంజాయ్ చేస్తున్నారా, మనం ప్రతి ఇప్పుడు ఒక ఉదాహరణగా చెప్తున్నాను, ప్రతి ఫంక్షన్ కి మనం అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నారా, లేదా గుడికి ఫంక్షన్ వరకు ఎందుకు గుడికి కలిసి వెళ్ళాలని అనుకుంటున్నారా, ఆ నీతోనే వెళ్ళాలి, మనం కలిసి వెళ్దాము ఎక్కడికైనా గుడికైనా షాపింగ్ అయినా ఏదైనా ఎలా ఉంది అంటే ఈ ఉదాహరణ చెప్పిన. అలాగే మన ఆర్థిక పరిస్థితి కూడా ఎలాగుంది, అయ్యో ఇలాగుందా మన ఆర్థిక పరిస్థితి, అయితే మనం ఏం చేయాలి ఫర్దర్ గా, కొంచెం ఆర్థిక పరిస్థితి మెరుగవ్వాలంటే ఏం చేయాలి అన్నది కూడా మనం ఆలోచిస్తాం అనమాట. వీటన్నిటిని సమీక్షించుకుంటే మన ఆరోగ్య స్థితి బా ఫస్ట్ది ఆరోగ్య స్థితి గురించి చెప్పాను. ఆరోగ్య స్థితి కానీ మన ఆరోగ్యం కానీ బాగోలేతే దాన్ని ఎలాగా మెరుగుపరుచుకోవాలి అన్నదాని గురించి కూడా మనం దృష్టి పెట్టాలి. అంటే సమీక్షించుకోవడం అంటే మనం గమనించాలి, దృష్టి పెట్టాలి, వాటికి కావలసిన లోపాలు ఉంటే సరిదిద్దుకోవాలి, వాటికి మెరుగుపరుచుకోవడానికి తగిన చర్యలు ఏంటో కూడా తెలుసుకోగలుగుతాం అన్నమాట. అందుకు వ్యాపార సంస్థలకే కాదు మన జీవితానికి కూడా ఆడిటింగ్ అన్నది అవసరము. ఇది ఇవాళ నేను చెప్పాలనుకున్న మంచి మాట, మనందరం తెలుసుకోవాల్సిన మంచి మాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వీటి గురించి సమీక్షించుకోండి. ఒకవేళ లోపాలు ఏమైనా ఉంటే సరిదిద్దుకోండి, మెరుగుపరుచుకోవడానికి తగిన చర్యలు ఆ దిశగా అడుగులన్నది వేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.